Sir.
Okay.
Okay sir.
Payakaraopeta నియోజక ప్రజలకి, యావన్ మంది కార్యకర్తలకు, కూటమి కార్యకర్తలకు అందరికీ కూడా, రైతు సోదరులందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు మీ కుటుంబం ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మరి గత 25 సంవత్సరాలుగా మీకు నాకు ఎంతో అవినాభావ సంబంధం, నాకు శుభాకాంక్షలు తెలియజేయడానికి, అదేవిధంగా ఆశీస్సులు ఇవ్వడానికి వచ్చిన అనేక మందికి అందరికీ కూడా, మరి మీకు ఈ 4 రోజులు నేను ఊళ్ళో ఉన్నాను కారణంగా దయవుంచి కార్యకర్తలు ఎవరూ కూడా 1వ తారీఖుని ఇంటికి రావద్దని మనవి చేస్తూ, అందరికీ ఈ మీడియా ద్వారా మీ అందరికీ కూడా పంపించడం జరుగుతుంది. కాబట్టి దయవుంచి ఎవరు కూడా ఆ రోజు అందుబాటులో ఉన్నాను కాబట్టి మీ అందరు మనసుల్లో గత 25 సంవత్సరాలుగా ఉన్నందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, సంక్రాంతి మరియు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.